ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఒక వయసు దాటిన వాళ్ళకి, అంటే యాభై దాటిన వాళ్ళకి, లేదంటే నలభై దాటిన వాళ్ళకి, అరవై దాటిన వాళ్ళకి కొంత మెమరీ లాస్ ఉంటుంది. అంటే మనకి గుర్తుండటం అనేది తగ్గిపోయే అవకాశాలు, మెమరీ అనేది లాస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనికి మంచి వైద్యం ఒకటి ఉంది. దాంతో మీ ముందుంటాను ఈ పూట. మీకు తినే ఆహార పదార్థాల్లో మనం రకరకాలు తింటూ ఉంటాం. అంటే మా చిన్నప్పుడు మా తల్లిదండ్రులు కానీ, మా తాతలు నానమ్మలు కానీ ఏం చేసేవాళ్ళు అంటే, ఒరే వీడికి కడుపుకేసి ఎన్నాళ్ళు అవుతుందిరా, అది ఆ కస్తూరి మాత్రలు నాలుగు తీసుకొచ్చి తగిలిచ్చు, ఇది కడుపు చెడినట్టుంది అని చక్కగా ఆ కస్తూరి మాత్రలు ఏదో విరోచనానికి మాత్రలు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అసలు ఆ మాత్రలు అనేవి కడుపుని క్లీన్ చేసుకోవడం అనేది మనం పూర్తిగా మర్చిపోయాం. పూర్తిగా అంటే పూర్తిగా మర్చిపోయాం. కడుపు క్లీన్గా లేకపోతే అండి శరీరానికి రోగాలు వస్తాయండి. ఈ శరీరం మొత్తాన్ని అదుపులో ఉంచేది, తర్వాత మనకి రోగాలు రాకుండా చేసేది కేవలం ఈ యొక్క పొట్ట మాత్రమే. పొట్ట భాగంలో మనం దీన్ని ఎంత శుభ్రంగా అట్టి పెట్టుకుంటామో, ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేస్తామో, మనం తినే ఆహార పదార్థాలు నింపటం కానీ ఏదన్నా కానీ, మనం బాగా ఆకలేస్తుంది అనుకోండి, పొద్దున్నే పోయి దోశ ఇడ్లీ తింటాం. పొద్దున్నే తింటే పర్వాలేదు, ఎందుకంటే పదార్థాలు అంటే దాన్ని మనం ఇడ్లీ తింటున్నాం అనుకోండి, ఇడ్లీలోకి శనగపిండి చట్నీ వేస్తారు. మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ఇడ్లీ దోశ తినడం బాగా అలవాటు. ఇది వాళ్ళు పాపం నాలుగింటికి ఎప్పుడు లేచి రుబ్బుతారు, రెడీ చేస్తారు. అది పచ్చిదనమాట, అంటే ఉడకబెట్టరు, పచ్చిది తాలింపు వేస్తారు. ఇడ్లీ నాలుగు ఇడ్లీ పెట్టేసేసి రెండు చెంచాల చట్నీ వేసేసి తినండి అంటారు. మనం ఎనిమిది గంటలు లోపల తొమ్మిది గంటల లోపల తిన్నామా అది బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా రాదు దాంట్లో. తొమ్మిది దాటిన తర్వాత తిన్నామా మరి వాళ్ళకి సేల్ కావాలిగా, ఏదో ఒకటి అమ్ముకుంటారు, పారబోయరుగా తయారు చేసిన దాన్ని. మనం తొమ్మిది గంటలు దాటిందంటే నాలుగు గంటల వేళ నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఆరు గంటలు దాటుతుందండి ఆ ఆహార పదార్థం తయారు చేసి. ఆరు గంటల తర్వాత చెడు బ్యాక్టీరియా రాకుండా ఎలా ఉంటుంది? మనం ఆ చెడు బ్యాక్టీరియా వచ్చిన శనగపిండి చట్నీ అంటే వేసిన పప్పు ఇవన్నీ శనగపప్పు ఇవన్నీ వేసి మిక్సీ వేసి కొద్దిగా రుచి కోసం కొబ్బరి కూడా తగిలిస్తారు. ఏంటంటే వేసి మనకి ఇడ్లీలో దోశల్లో పెట్టేస్తారు. ఇది మరి సిక్స్ అవర్స్ తర్వాత చెడిపోద్దండి. మనకి తెలియకుండానే మనం తినేస్తాము, ఆహా ఓహో అనుకుంటా. దాంట్లో బ్యాడ్ బ్యాక్టీరియా లోపల పోయి కూర్చొని దానిపైన అది చేస్తుంది. మన గుడ్ బ్యాక్టీరియా దాని మీద యుద్ధం చేస్తూ ఉంటుంది, కొంతకాలం చేస్తుంది. ఆ తర్వాత దానికి కూడా సాలిపోయి మనకి రోగాలను అందించడానికి స్టార్ట్ చేస్తుంది. అరగనితనం, ఈ బ్యాడ్ బ్యాక్టీరియా వలన అరగనితనం, పులితేపులు, కడుపులో మంట, పైనుంచి కింద వరకు పై మండిపోవటం, ఏది తిన్నా పడకపోవటం, ఇవన్నీ ఈ యొక్క ఆహార పదార్థం తినటం వలన వచ్చే నష్టాలు అన్నమాట. ముందు మనం మూడు నెలలకు ఒకసారి కడుపుని క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఏ రోగాలు రావు. ఇది ముఖ్యమైన విధి విధానం. ఇప్పుడు క్లీన్ చేసుకోవటానికి అభయాది మోదక్ అని ఒక ట్యాబ్లెట్ వస్తుందండి. రాత్రిపూట ఒక్కటే వేసుకొని పండుకోవాలి. పొద్దున్నే మిరియాల చారు తయారు చేసుకొని ఒకసారి నాలుగు సార్లు మోషన్ అయిద్దండి. ఒకసారి మోషన్ కావడంతో ఓ పెద్ద గ్లాసు ఈ మిరియాల చారు తాగేసేయాలి. ఎందుకంటే కడుపు పైనుంచి మంచి రసాన్ని లోపలికి పంపించాలి, కింద చెడు రసం బయటికి వెళ్ళిపోతుంది, చెడు బ్యాక్టీరియా బ్యాక్టీరియల్ ఇది బయటికి వెళ్ళిపోతుంది. ఇట్లా మనం నాలుగు సార్లు నాలుగు గ్లాసులు తాగాలండి. ఆ తర్వాత ఈ విరోచనాలు ఆగాలి అంటే ఒక గ్లాసు మజ్జిగ తాగేస్తే ఆగిపోతాయి, భయపడాల్సిన అవసరం లేదు. కొంతమందికి ఈ అభయాది మోదక్ వేసుకోవటం వలన వికారంగా ఉంటుంది, ఎందుకంటే చాలా కాలాన్ని వేసుకుంటారు కదా, వామిటింగ్ సెన్సేషను, అట్లాగే కడుపులో మెలబెట్టడం, నొప్పి, ఇవన్నీ ఉంటాయి. భయపడద్దు, ఫస్ట్ టైమే అలా ఉండేది, ఆ తర్వాత ఉండదు. భయపడాల్సిన అవసరం ఏం లేదు. వేసుకోండి చక్కగా. నాలుగు సార్లు తెల్లవారుతానే, రాత్రిపూట వేసుకుంటే రాత్రిపూట భోజనానంతరం వేసుకోవటమే ఓ ట్యాబ్లెట్. నాలుగు సార్లు తెల్లవారుతానే వెళ్ళిపోతుంది. కొంచెం లైట్గా నీరసం అనిపిస్తుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. మిరియాల చారుతోటి భోజనం చేయాలి, కొద్దిగా మజ్జిగన్నంతో తినాలి. పెరుగుతో తినకూడదండి ఆ రోజు. పెరుగుతో తింటే మళ్ళీ మందం చేస్తుంది, అనారోగ్యం పాలు మన చేతుల్లోనే అనారోగ్యం పాలవుతాం, మన మనమే మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాం. అయితే ఈ రోజు మొత్తం దుంపకూరలు కానీ, లేదంటే ఈ కంద, ఏనా బంగాళదుంప, లేదంటే ఇవి ఉన్నాయి కదా రకరకాల అనపకాయ, గుమ్మడికాయ ఇలాంటి ఆ రోజు మాత్రం తినకూడదండి. ఆ నెక్స్ట్ డే నుంచి తినొచ్చు. ఒక్కటండి, సాయంకాలం పూట కంపల్సరిగా ఈ మోషన్కి వేసుకున్న తర్వాత రాత్రిపూట పడుకోబోయేటప్పుడు, అన్నం తిని పడుకోబోయేటప్పుడు కొద్దిగా వాము నలిచి నోట్లో వేసుకొని కొద్దిగా వేడి నీళ్ళు తాగాలండి. వేడి నీళ్ళు తాగాలి. అట్లా ఒక ఇరవై రోజులు చేసినట్టయితే కడుపులో మంట, పులితేపులు ఏమి ఉండవండి, చక్కగా మామూలు అయిపోతాయి. ఈ పులితేపులు వచ్చినప్పుడు మీరు ఒకటే చేయండి, ఈ కడుపు శుభ్రంగా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి మ్యాక్సిమం. దానికి వెల్లుల్లిపాయ బాగా సహకరిస్తుందండి. ఏం చేస్తారంటే వెల్లుల్లిపాయని ఫ్లేమ్ మీద, మన మంట మీద కాల్చడం, లేదంటే పల్లెటూళ్ళలో కుమ్ము అంటారు. అంటే నిప్పులు, పొయ్యిలో నిప్పులు ఉంటాయి, ఆ నిప్పుల్లో పెట్టేసేసి కొద్దిసేపు కాలనిస్తే లోపల పప్పు మొత్తం బాగా శుభ్రంగా ఉడుకుతుంది. పై తోలు తీసి పారేసి లోపల ఒక పాయ, ఒక వెల్లుల్లిపాయ మొత్తం తిని తిన్నట్లయితే పులితేపులకి పులి స్టాప్ పెట్టచ్చు, పులితేపులు తగ్గిపోతాయి. చిన్న వెల్లుల్లి గురించి మళ్ళీ ఎపిసోడ్లో చెప్తాను. వెల్లుల్లి రకరకాలుగా ఉపయోగపడుతుందండి దాన్ని తీసుకునే విధానంలో తీసుకుంటే అది చక్కగా మీరు కడుపుని క్లీన్గా పెట్టుకోండి. ముఖ్యంగా మీకు చాలామందికి వస్తున్న వ్యాధులు ఏంటంటే క్యాన్సర్లు. ఈ క్యాన్సర్లు రాకుండా ఉండాలంటే కడుపు శుభ్రంగా పెట్టుకోవాలి. ఇప్పుడు డాక్టర్లు ఏం చెప్తున్నారంటే, మీరు మోషన్స్కి ఎందుకు వేసుకుంటున్నారు, మోషన్కి వేసుకోవద్దు, ఎవరు చెప్పారు మీకు? మోషన్కి వేసుకుంటే చాలా నీరస పడిపోతారు, మళ్ళీ సెలైన్లు గిలైన్లు కట్టాలి, చాలా బాధలు పడతారు, మీకు తెలీదు, మీరు వేసుకోబాకండి. అంటే కడుపు క్లీన్గా ఉంటే వాడికి రోగి దొరకడు. ఇవాళ చాలామంది డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయలు పెట్టి చదువుతున్నారు. ఈ ఎదవలు పోయి కోటి రూపాయలు అంటే సంవత్సరానికి ఇంత అని చెప్పేసి డివైడ్ చేసి తీసుకుంటారండి. పాతిక లక్షలు పాతిక లక్షలు అట్లా లెక్కన ఎంబీబీఎస్ కాలేజీల వాళ్ళు తీసుకుంటారు. ఆ విధంగా కట్టి మళ్ళీ వాళ్ళు సంపాదించుకోవాలి కదా. బయటకు పోయి ఈ ఎంబీబీఎస్ అవుతానే బయటికి పోయి ఉద్యోగం చేయాలంటే వీళ్ళకి నైట్ డ్యూటీలు వేస్తారు, నాలుగు వేలు కంటే ఇవ్వరండి. రాను బాను ఛార్జీలు కూడా వీళ్ళు కారే కారు మెయింటైన్ చేస్తారు, మీకు తెలీదు. ఆ కారు పెట్రోల్ ఖర్చులు కూడా రావు. కానీ జాయిన్ అవ్వాలి తప్పదు, జాయిన్ అవుతారు. మళ్ళీ కొత్త రోగుల్ని పుట్టించుకోవాలి అంటే మనమే వాళ్ళకి దేహమేరా వైద్యులకి డబ్బు, దేహమే వైద్యులకి డబ్బు. చూసారా, ఇప్పుడు ఏ మెడిసిన్ రాసినా ప్యాంటాప్ లాంటి మెడిసిన్ ఒకటి పొద్దున్నే పరగడుపున వేసుకోవాలని చెప్పి రాస్తున్నారు చూడండి. అంటే మనం వేసుకునే మెడిసిన్లో బ్యాక్టీరియాని కలుపుతున్నారు. ఆ బ్యాక్టీరియా గ్యాస్ట్రిక్ ట్రబుల్కి మూలమవుతుంది. ఈ గ్యాస్ట్రిక్ ట్రబులు ముందు ముందు కడుపుని బాగా చెడగొట్టి వాళ్ళ దగ్గరే చేరుస్తుంది. మనం వాళ్ళకి పేషెంట్లు అవుతాం. పేషెంట్ is equal to డబ్బు, డబ్బు is equal to వైద్యం. అది ఈ పిచ్చి వైద్యాలన్నీ చేసి నాశనం చేస్తున్నారు. ఈ ట్యాబ్లెట్లు తయారు చేసేవాడు వాడి ఫ్యామిలీకి రేపు అవసరం రాదా, వేసుకోడా? వాళ్ళ మనవడికో వాళ్ళ కొడుక్కో రోగాలు రావా, వాళ్ళు వేసుకోరా? వాళ్ళ ముడ్డి కిందకి వాళ్ళే నీళ్లు తెచ్చుకుంటున్నారండి. నేను చెప్తున్నాను, ఇది మంచిది కాదు అని నా దీని ద్వారా, నా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఇలాంటి చేయకండి. మీ వైద్యం మీరు ఇక్కడ చేయలేకపోతే చాలా దేశాల్లో వైద్యులు లేరు, వైద్య విధానం తెలీదు. ఏ దేశానికైనా చక్కగా వెళ్ళిపోండి వీసా సంపాదించుకొని. దానికి కూడా మళ్ళీ నేను చెప్తాను, చక్కగా వీసా సంపాదించుకొని వెళ్ళిపోతే మీకు నెలకి ఐదు నుంచి పది లక్షల వరకు సంపాదించుకోవచ్చు. అడ్డగోలుగా కాదండి, చక్కగా వాళ్ళు డాలర్స్ ఇస్తారు కదా. ఇప్పుడు చూసారా డాలర్కి ఎంత విలువ పెరిగిపోయిందో. ఆ డాలర్స్ మన రూపాయల్లో మనకి ఇక్కడ పంపించుకోవచ్చు. ఏమండి, ఈ షే ఈ మీకు ఈ వైద్యం ఇది మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి. అట్లాగే ఇది అందరికీ ఉపయోగం కాబట్టి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు ఇదొక టానిక్ లాగా ఉపయోగపడుతుంది. ఇంకొన్ని వైద్య విధానాలతోటి ఇంకొన్ని ఎపిసోడ్లు చేస్తాను. Thank you, thank you very much.